అందరికీ నమస్కారం అండి. నా పేరు tamanna simhadri. నేను మీకు అందరికీ సుపరిచితురాలని. 2019లో నేను మంగళగిరి కాన్స్టిట్యున్సీలో స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేశాను. అంటే నేను కూడా ప్రజల్లోకి రావాలి, ప్రజాసేవ చేయాలని చెప్పి ఎంతో తపనతో ముందుకు వస్తున్నప్పుడు నన్ను రామచంద్ర యాదవ్ గారు గుర్తించి నేను 2019 నుంచి మన పాలిటిక్స్లోకి రావడం జరిగింది. కానీ నేను జనసేన పార్టీ చాలా సపోర్ట్ చేశాను. జనసేన పార్టీ నుంచి నాకు ఫోన్ కాల్ వస్తుంది, ఎమ్మెల్యే టికెట్ వస్తుంది, మార్పు కోసం మార్పు కోసం అని మన పవన్ కళ్యాణ్ అన్నగారు అనటం వల్ల ఆయన నాలాంటి వాళ్ళని గుర్తించి నన్ను చట్టసభలకు తీసుకెళ్తారని ఒక ఆశతో ఎదురు చూశాను. 2019లో నేను మన జనసేన పార్టీ ఆఫీసు కార్యాలయంలో ఎవరికైతే ఎమ్మెల్యే ఎంపీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక అప్లికేషన్ ఫామ్ పెట్టుకోమన్నప్పుడు నేను పెట్టుకోవటం వెళ్ళి జరిగింది. అప్పుడే ఆశించాను, అప్పుడే నిరాశ మిగిలింది. అలాగే 2024లో మళ్ళీ చట్టసభలకు ఎలాగైనా నేను వెళ్ళాలి, ముందుకు రావాలి, ప్రజాసేవ మీద నాకున్న ఇష్టంతో నేను ముందుకు వస్తున్నప్పుడు మళ్ళీ 2024లో కూడా నాకు నిరాశ మిగిలింది. కానీ మార్పు మార్పు అని చెప్పి మాకందరికి అన్యాయమే జరిగింది. కానీ రామచంద్ర యాదవ్ గారు లాంటి వారు ముందుకు రావడం, ఆయన పార్టీ బీసీవైపీ భారతీయ చైతన్య యువజన పార్టీ నన్ను గుర్తించటం, నా పని గుర్తించటం, నా లాంటి వాళ్ళని చట్టసభలకి తీసుకురావాలని చెప్పి బీసీవైపీ పార్టీ తరఫున రామచంద్ర యాదవ్ గారు నాకు పార్టీ టికెట్ ఇవ్వటం జరిగింది. సో పార్టీ టికెట్ పిఠాపురంని ఎందుకు ఎన్నుకోవటం జరిగిందంటే, పిఠాపురంలో ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉన్నది అని చెప్పి పిఠాపురానికి ఎలా వచ్చారో, అదే విధంగా నేను కాపు బిడ్డని కాబట్టి, నేను కాపు సామాజిక వర్గానికి సంబంధించిన దాన్ని కాబట్టి వంగవీటి మోహన్ రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి జగన్మోహన్ రెడ్డి గారు నందమూరి జిల్లాగా మారుస్తారన్న అన్నప్పుడు కృష్ణా జిల్లా పేరు మారిస్తే వంగవీటి జిల్లాగా వంగవీటి మోహన్ రంగా గారి జిల్లాగా పేరు పెట్టాలని చెప్పి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం దగ్గర నేను ఉద్యమం చేసిన దాన్ని, వంగవీటి మోహన్ రంగా గారి ఉద్యమకరాలని. సో అన్ని రకాలుగా నేను ఎలిజిబుల్ కాబట్టి నేను పిఠాపురానికి రావడం జరిగింది. మేనిఫెస్టో ఉంది, ఆ మేనిఫెస్టోని మేము పబ్లిక్లో తీసుకెళ్ళి కొత్త ప్రజాస్వామ్యంలో మార్పు కోసం రామచంద్ర యాదవ్ గారు రావాలనుకుంటున్నారు. సో ఆయన ఆశయాలను మేము ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కృషి చేస్తాం.
ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్క వంగా గీత గారు, ఇద్దరు బలమైన అభ్యర్థులు. వీళ్ళని మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు?
బలం అంటే ఏ రకంగా బలమైన వాళ్ళు? డబ్బు పరంగా, క్యాస్ట్ పరంగా అంటే సేమ్ క్యాస్ట్ కదా.
అన్ని విధాలుగా గతం
వంగా గీత గారు ఏ క్యాస్ట్, నేను అదే క్యాస్ట్ కదా.
కులపరంగా కాకపోయినా రాజకీయ పరంగా కూడా ఆవిడ కొన్ని పదవులు చేసి ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు పార్టీ అధినేతగా గతంలో 14లో టీడీపీకి సపోర్ట్.
రూలే కదా. కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి, కొత్త వారు రావాలి చట్టసభలకి. అది నా అలాంటి ట్రాన్స్ మహిళ కూడా చట్టసభలకి రావాలి. మార్పు కోసం మేము వస్తున్నాం, మేము ప్రజల్లో ఉన్నాము, మేము ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నామని చెప్పి ప్రజలకు తెలియచేయడానికి ఎటువంటి స్వార్థం లేకుండా మేము ప్రజల కోసం పనిచేయగలమని ఒక సంకల్పంతో నేను ముందుకు రావడం జరుగుతుంది.
మీకు ఎన్ని ఓట్లు, I mean ఎన్ని ఓట్లతో మీరు నెగ్గుతారని మీ అభిప్రాయం?
ఎన్ని ఓట్లు అంటే నెగ్గటానికి ప్రతి ఒక్కరు ఎవరైనా రాజకీయంగా వస్తున్నారు, రాజకీయంలోకి వస్తున్నారంటే ప్రతి ఒక్కరికి ఒకే ఆశ ఉంటుందండి, చట్టసభలకు వెళ్ళాలని చెప్పేసి. గెలవాలని ఎవరైనా ముందుకు వస్తారు. కృషి చేయటం మానవతత్వం. ఆ కృషితోనే నేను ముందుకు వస్తున్నానండి. అంతే, గెలవాలని వస్తాను.
పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలిచిన తర్వాత పిఠాపురాన్ని ఒక డివోషన్ హబ్ కింద తయారు చేస్తారని చెప్పి, మీరు ఒకవేళ గెలిస్తే మీరు పిఠాపురాన్ని ఏ విధంగా తీర్చిదిద్దుతారు?
అదే కదా మా మేనిఫెస్టోలో కూడా అదే ఉంది. మా మేనిఫెస్టో కూడా
అది రెండు పొరలు
మీ అందరికీ ఒక కాపీస్
అంటే
రెండు.
మా
మీరు పిఠాపురంలో రాజకీయ ప్రత్యర్థి ఎవరు అనుకుంటున్నారు మేడం? అంటే ఇటు వైసీపీ
ఇద్దరు అండి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే లేరు కదా, ఇద్దరు ఉన్నారు కాబట్టి.
అంటే కొంచెం ప్రచారం జరుగుతుంది మేడం మీ నియోజకవర్గంలో, పవన్ కళ్యాణ్ ఓడించడానికి మిమ్మల్ని దింపారు అని చెప్పేసి కొంచెం అంటే మామూలుగా అంటే
ఎవరు తిట్టారు? అదేం లేదు. బీసీవైపీ పార్టీ నాకు టికెట్ ఇచ్చి గౌరవించారు, నన్ను గుర్తించారు. నన్ను గుర్తించి గౌరవించి వాళ్ళ పార్టీ టికెట్ నాకు ఇచ్చినప్పుడు వాళ్ళు నా తండ్రి మీద పోటీ చేయమన్నా సరే నేను చేయక తప్పదు.
ప్రస్తుతానికి పిఠాపురంలోనే మిమ్మల్ని ఎన్నుకోవడానికి కారణం ఏంటి మేడం?
నా పార్టీ ఆదేశం అది, నా పార్టీ నాయకుడు ఆదేశం. రేపు నా తండ్రి నిలబడినా, నా అన్న నిలబడినా కంపల్సరీ నన్ను గుర్తించి నన్ను గౌరవించిన పార్టీ నన్ను ఎక్కడ ఆదేశిస్తే నేను అక్కడ పోటీ చేయడం.
గతంలో చండీయాగం పెట్టినప్పుడు పిఠాపురం నుంచి కొంతమంది బీసీ పార్టీలో జాయిన్ అయ్యారండి. వాళ్ళు ఈ రోజు ఇక్కడ పిలిచారండి, వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చారా?
ఇంటిమేట్ ఇచ్చామండి, కంపల్సరీ వస్తారు, అందరం కలిసి పనిచేస్తాం, ముందుకెళ్తామండి.
ముందు
సో ఈ రోజున అందుకే ఈ రోజు మా పార్టీ కార్యాలయం ప్రారంభించాం.
గతంలో కరణం చిన్నారావు గారు అనే వ్యక్తికి బీసీవై టికెట్ ఇస్తారని ప్రచారం అయితే జరిగింది.
ప్రచారం జరిగింది.
ఇప్పుడు మీకు ఇచ్చారు. ఇప్పుడు ఆయనతో కలిసి నడిచే అవకాశం ఏమైనా ఉందంటారా?
కంపల్సరీ
మీకు వ్యతిరేకంగా ఉన్నారు ఆయన.
కలుపుకునే
ఇప్పుడు అందరినీ కలిసి.
అందరినీ కలుపుకునే.
అంటే ఆయన ఇక్కడ రాలేదని చెప్పేసి ఏమైనా వ్యతిరేకంగా ఏమైనా వెళ్తారా?
లేదు, అదేం లేదు. రామచంద్ర యాదవ్ గారు అందరినీ కలుపుకుని వెళ్తారు. అన్ని సామాజిక వర్గాలని కలుపుకుని వెళ్ళడం ఆయన తత్వం. సో అందరూ కలిసి పనిచేస్తారు.
All the best madam.
Thank you అండి. Thank you.
అదే.